ఎన్ని సంవత్సరాలు జీవించారని కాదు, మీ జీవితానికి ఎంత ప్రాణం పోశారన్నదే ముఖ్యం. ఆలోచన లేని చదువు వృధాగా శ్రమించడం లాంటిది. మనం సమాధానంలో భాగం కావాలి కాని సమస్యలో భాగం కాకూడదు. మనం దయను అర్థించేంత నిజాయితీతో, దయను పొందినప్పుడు కూడా అంతే నిజాయితీతో దయకు ధన్యవాదాలు తెలియజేయాలి. మరణ భయం మనల్ని మన పూర్తి జీవితాన్ని జీవించకుండా అడ్డగిస్తుంది. ఆలోచన అనేది ఒక మొగ్గ, భాష అనేది చిగురు, కార్యం అనేది దాని వెనుకనున్న ఫలం. మన మాటలు చెప్పేదానికన్నా మన జీవితం చెప్పేది ఉత్తమమైనది. మనస్సును చెదిరించడం బలహీనత, మనసు లగ్నం చేయడమే శక్తి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడానికంటే కూడా ఎక్కువగా భూమిపైన మిమ్మల్ని ప్రేమించే ఏకైక జంతువు కుక్క. అదృష్టం సాహసవంతులను వరిస్తుంది. బాధలను తట్టుకోగల అనంత సామర్థ్యాన్నే ప్రతిభ అంటారు. అంకెలతో దేన్నైనా నిరూపించవచ్చు, ఒక్క నిజాన్ని తప్ప. సూర్యుడి వైపు ముఖం చేయండి, అప్పుడు చెడు మీకు కనిపించదు. సామెత బహుగొప్ప అనుభవంపై ఆధారపడిన చిన్న వాక్యం. ఏదైనా ఒక అవకాశం చేజారిపోయినప్పుడు కళ్ళనీళ్లు పెట్టుకోకుండా మరొక అవకాశం చేజారిపోకుండా జాగ్రత్తపడాలి. గాలులు అలలు ఈ రెండు ఉత్తముడైన నావికుడి పక్షాన్నే ఉంటాయి. మంచివాడు బతకడానికి తింటే చెడ్డవాడు తినడానికి బతుకుతాడు. సంతృప్తి ఉన్నప్పుడు ఏమీ లేనిదాంట్లో కూడా మనం సర్వస్వంను చూడగలం. ఏ గొప్ప వ్యక్తి వ్యర్థంగా జీవించడు. ప్రపంచ చరిత్ర అంతా గొప్ప వ్యక్తుల జీవిత, ఆత్మ కథలే. థామస్ కార్లెల్. శోకస్య కారణం మోహం. మీలో దుర్గుణాలన్నీ మోహాలే. వాటి ఫలితం దుఃఖం. వాటిని వదిలించుకోండి. జీవితంలో విజయాలు సాధించటానికి ఏకాగ్రత, తదేకదీక్ష అత్యంత అవసరం. ఈ రోజు దొరికే గుడ్డు కంటే రేపు దొరికే కోడి మంచిది. సమన్య అమావాస్యలా ఉన్నా మది కౌముదిలా ఉంచాలి. ప్రారంభ వస్తువులన్నీ, విషయాలన్నీ ఉత్తమంగానే ఉంటాయి. లార్డ్ చెస్టర్ఫీల్డ్. మనుషులు పాలించడాన్ని సులభమైనదానిగా కనుగొన్నారు. తమను తాము హద్దులో పెట్టుకోవడమే వారికి కష్టమైంది. జీవితం నాకు ఆలోచించడం నేర్పింది, కాని ఆలోచనలు ఎలా జీవించాలో తెలియజేయలేదు. బాధ్యత తెలిసిన వ్యక్తి ఏనాడు ముందుగా నిద్రపోడు, అలాగే ఆలస్యంగా సైతం నిద్రలేవడు. మూర్ఖులు వివేకవంతులను చూసి నేర్చుకోవడం కంటే కూడా ఎక్కువగా వివేకవంతులు మూర్ఖులను చూసి నేర్చుకుంటారు. తన తోటివారికి చేసిన మంచే మనిషి నిజమైన సంపద. మీ పెదవుల ద్వారా కంటే మీ జీవితం ద్వారానే మీరు ఒక మేలైన నీతివాక్యాన్ని బోధించవచ్చు. క్షణిక కోపాన్ని అణుచుకోగల వ్యక్తి ఒకరోజు దుఃఖాన్ని దూరం చేసుకోగలడు. చేసిన తప్పును సమర్థించుకోవడంతో అది రెండింతలు అవుతుంది. వివిధ విషయాలకు సంబంధించినంతవరకు అందరూ అవివేకులే. మనోబలం లేకుండా గణనీయమైనదేదీ మనం సాధించలేము. వాత్సల్యం న్యాయాన్ని గుడ్డిదానిగా మారుస్తుంది. సాధువులు, భగవంతుడు వేరువేరు కాదు. పాపం అనేది వేరే ఒకచోట ఆవిర్భవించదు. చేసే దుష్కర్మలోనే పొంచి ఉంటుంది.
పని కంటే కూడా ఎక్కువ ప్రజలు చింత కారణంగా చనిపోవడం అన్నది పనిచేయకుండా చింతించడం వల్లే జరుగుతోంది. పూచిన పువ్వులన్నీ కాయలైతే పట్టడానికి స్థలం ఉండదు. మీ డబ్బును ఎలా జాగ్రత్తగా వాడుకుంటారో మీ సమయాన్ని కూడా అలాగే వాడుకోండి. మనకు ఉన్నదాన్నే ఉత్తమంగా రూపొందించుకుంటామని తీర్మానించుకుందాము. విద్య యొక్క అర్థం, పరమార్థం రెండూ వ్యక్తిని ఉత్తమమైన వానిగా రూపొందింపచేయడమే. మనం అభ్యుదయాన్ని పొందాలంటే చరిత్ర తిరిగి రానివ్వకుండా కొత్త చరిత్రను సృష్టించాలి. సహనం అందరికీ అవసరం. మొదట మనకు అవసరం.